నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పి సి సి ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్చార్జి ఆవుల రాజిరెడ్డి గడిచిన పార్లమెంట్ ఎన్నికలను ఉద్దేశించి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా పాలన, ఆరు గ్యారెంటీలను చూసి నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలు నియోజకవర్గంలో 18 వేల పైచిలుకు ఓట్లను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఆదిఖ్యతను అందించారని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొరకు పనిచేసిన కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో బీఆర్ఎస్, మాజీ మంత్రి హరీష్ రావుతోనే వెనుకబడిందని అన్నారు. పార్లమెంట్ పరిధిలో బీఆర్ఎస్ ఓట్ల శాతం ఎందుకు తగ్గిందని బారాస కార్యకర్తలు ఆలోచించాలని అన్నారు. సిద్దిపేట నియోజకవర్గంలో 80 వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందిన వ్యక్తి నియోజకవర్గంలో పార్లమెంటు ఎన్నికల్లో కేవలం 2,300 మెజారిటీకి దిగజారిందని అన్నారు. హరీష్ రావు, సునీత రెడ్డి భవిష్యత్తు, కార్యకర్తల భవిష్యత్తు నష్టమవుతుందని ఈ సందర్భంగా అన్నారు. సునీత రెడ్డికి పార్టీలు మారడం కొత్తకాదు అన్నారు. నియోజకవర్గంలో బీఆర్ఎస్ విపరీతమైన డబ్బు ప్రభావాన్ని చూపింది అని, అయినా ఆ పార్టీని నమ్మే స్థితిలో ప్రజలు లేరని అన్నారు. సాంకేతికంగా మధు ఓడిపోయినా నైతిక విజయం మధుదే అని వారు అన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటామని, వారి అభ్యున్నతికి నిరంతరంగా కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, సుహాసిని రెడ్డి, రవీందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పేరున నా ధన్యవాదాలు. ముఖ్యంగా గ్రామ స్థాయిలో పనిచేసినటువంటి కార్యకర్తలు ఎంతో మనోనిబ్బరంతో ఇతర పార్టీలు డబ్బు ప్రవాహాన్ని చూపిస్తూ ఎన్నో ప్రలోభాలకు లోన్ చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఒకవైపు మత విద్వేషాలు రెచ్చగొడుతూ సెంటిమెంట్ మీద మరి ప్రజల ఓట్లను మభ్యపెట్టే పరిస్థితిలో కూడా మన కార్యకర్తలు కష్టపడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన పథకాలను మనం అమలు చేస్తున్నాం అని ప్రజలను నమ్మించి ప్రజల మనసు గెలిచి ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గంలో 18,000 మెజారిటీ సాధించిన ప్రతి ఒక్క కార్యకర్తకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ ఎన్నికల్లో విశ్లేషణ చేసుకుంటూ పోతే ఇప్పుడు సోదరులు సోదరిమణులు అందరూ కూడా చెప్పిరు, ఇది కళ్ళకు కనబడ్డట్టు కనబడుతుంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు మేధావికి కానీ రాజకీయ ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఏ ఎక్కడ కూడా ఏ ఉప ఎన్నిక జరిగినా రాష్ట్రంలో ఏ ప్రమాదంలో కూడా బీఆర్ఎస్ ఉన్న పరిస్థితుల్లో అక్కడికి మన జిల్లా మాజీ మంత్రి హరీష్ రావును పంపించే సంస్కృతి మీ అందరికీ తెలుసు. అంటే ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రమాదంలో ఉంటుందో ఆ ప్రమాదం నుంచి కాపాడే వ్యక్తిగా ఆయనకు ఒక పేరు వచ్చింది, మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు మెదక్ పార్లమెంట్ పరిధిలో బీఆర్ఎస్ ను ప్రమాదంలోకి నెట్టబడదు ఈరోజు ఆయన పుణ్యమని. ఇలా మీ అందరికీ తెలుసు బీఆర్ఎస్ ఓటు పరిస్థితి ఏముందో ఉందిరా, ఎందుకుంది ఒక్కసారి ప్రజలందరూ ఆలోచన చేయాలి. ముఖ్యంగా బారాసాను నమ్ముకున్న కార్యకర్తలు ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు మీ పార్టీని ప్రమాదంలోకి తీసుకెళ్తుంది ఎవరు? ఈ జిల్లా మాజీ మంత్రి కాదా అని నేను అడుగుతున్నా. మరి ప్రమాదంలో నుంచి కాపాడిన వ్యక్తికి నియోజకవర్గంలో 80,000 పైచిలకు మెజార్టీ సాధించిన వ్యక్తి, ఎప్పుడు లక్షకు తగ్గకున్నటువంటి ఆ నియోజకవర్గంలో మరి కేవలం 2,300 మెజారిటీకి దిగజారింది ఆ పార్టీ పరిస్థితి అంటే ఒక్కసారి బీఆర్ఎస్ కార్యకర్తలు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. భవిష్యత్తు నాయకులది పోతలేదు, హరీష్ రావుది పోతలేదు, సునీతారెడ్డిది పోతలేదు. మీ అందరికీ తెలుసు సునీతారెడ్డికి పార్టీలు మారడం అంటే పెద్ద కొత్త కాదు. కానీ మీరు ఆ పార్టీని నమ్ముకున్నారు, ఆ పార్టీ భవిష్యత్తు అనుకుంటున్నారు. మరి ఇప్పుడు ఆ పరిస్థితులలో మీరు ఎక్కడ, మీరు మీ భవిష్యత్తు ఏందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ప్రమాదంలో పోగానే పార్టీలు మారడానికి ఆయనకు ఆల్రెడీ బీజేపీతోని ఒప్పందాలు జరుగుతూనే ఉన్నాయి. అందుకు నిదర్శనమే ఈ రోజు ఎన్నికల్లో ఫలితాలు. ఆయన అనుచరుడు ముఖ్య చింతా ప్రభాకర్ నియోజకవర్గం తీసుకొని సంగారెడ్డిలా 27,000 ఓట్లు వచ్చినాయి. అది ఎవరి పుణ్యమా, ఎవరి ఆదేశాల కొరకు మరి ఆ 27,000 ఓట్లు వచ్చినా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ చూసుకోండి, పార్టీలు మారే సంస్కృతి ఉన్నటువంటి నాయకురాలు ఉంది మీ దగ్గర. ఈరోజు బీఆర్ఎస్ పుట్టి మునుగుతున్నదంటే పోయి ఏదో గట్టుకు చేరే ఆలోచన చేసే నాయకత్వం, మరి అట్లాంటి సంస్కృతి మీ నాయకురాలకు ఉన్నదా లేదో ఒక్కసారి ఆలోచన చేసుకోండి బీఆర్ఎస్ నాయకులారా. మీరు కూడా మీ భవిష్యత్తును కాపాడుకునే పరిస్థితులు వచ్చినాయి, సమయం వచ్చింది. చూడండి, ఏ ప్రభుత్వం, ఏ నాయకులు, ఏ పార్టీ వాళ్ళు ఈరోజు నిజంగా వాళ్ళ పార్టీ అస్తిత్వాల కొరకు, వాళ్ళ కార్యకర్తల కొరకు కొట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీకు ఎక్కువ సమయం లేదు. వచ్చే 6 నెలల్లో రాష్ట్రంలో విపరీతమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీరందరూ కూడా ఆ అభద్రత నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు మెదక్ పార్లమెంట్లో జరిగిన ఎన్నిక విధానం చూస్తే రాష్ట్ర రాజకీయాల్లో ఏం మార్పులు రాబోతున్నాయో మాకు స్పష్టంగా కనబడుతున్నాయి. కాబట్టి మాకు వాళ్ళ ఆలోచన గురించి, వాళ్ళ విధానాల గురించి మాకు సంబంధం లేదు. కానీ ఎంత పార్టీల ఆలోచనలతోని, వివిధ పార్టీలతో లోపాయికార ఒప్పందాలతోని మరి ఇలా ఎన్నికల ఫలితాలు మారుస్తున్నటువంటి విధానాన్ని చూస్తేనే బాధేస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
మీ ఆలోచనలకు మంచిది కాదు, ఒక నమ్ముకున్న కార్యకర్తలకు చేసే విధానం కాదది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మా కార్యకర్తలను చూస్తే మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది, మీ నాయకులు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మా దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వం రావచ్చు, అయినప్పటికీ కూడా డబ్బు లేదు. ప్రతి ఒక్కరికి తెలుసు, ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, డబ్బు ప్రవాహం. మేము ప్రభుత్వం వచ్చినట్టు మా డబ్బు ప్రవాహం జరిగిందా, లేకపోతే బీఆర్ఎస్ డబ్బు ప్రవాహం జరిగిందా మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది, దీనికి వెనకాల ఎవరున్నారు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనుకుంటున్నారు రఘునందన్ రావు గారు, మేము గెలిచినాం, మా పార్టీ గెలిచింది, మా విధానాలు గెలిచినాయి. కాదు, మీకు వచ్చిన ఓట్లు మీ కావు. ఇది ఒక కుట్రలో భాగంగా వచ్చిన ఓట్లతో మీరు గెలిచారు. నిజమైన నైతిక విజయం మా మధుది, మా మధు ముదిరాజ్ది. కాబట్టి మేము ఈరోజు ఘంటాపథంగా చెప్తున్నాం, మేము సర్వదా మా కార్యకర్తలకు రుణపడి ఉన్నాం. మా కార్యకర్తల విజయం ఇది. మేము నైతికంగా ఓడిపోవచ్చు, మేము నిజంగా సాంకేతికంగా ఓడిపోవచ్చు, కానీ నైతికంగా విజయం మా కార్యకర్తలది ఇది. ఖచ్చితంగా సర్వదా రుణపడతాం, వాళ్ళని కాపాడుకుంటాం, వాళ్ళ అభ్యున్నతికి మేము తోడ్పాటును అందిస్తాం. ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆ ధీమాతో చెప్తున్నా నా కార్యకర్తలకు, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో వాళ్ళకందరికీ కూడా మంచి స్థానాల్లో నిలబెడతాం. పార్టీని అందరి సమిష్టి కృషితోని ముందుకు తీసుకెళ్తాం. వచ్చే రోజుల్లో ఇంకా పార్టీ వైభవాన్ని పెంపొందించేలా కృషి చేస్తామని అందరికి కూడా మీడియా మిత్రులందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.